హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్న మిల్లెట్స్ హరిత. అండు కొర్రలతో ఇలా వెజిటబుల్స్ అన్నీ వేసి ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉండింది. Side dish soya paneer fry. మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంది. ఎలా చేయాలో చూద్దాం. అండుకొర్రలు శుభ్రంగా నీళ్ళతో వాష్ చేసుకొని 5 నుంచి 6 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత 1:2 రేషియోలో వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు వేసి క్యారెట్, బీన్స్, మునక్కాయ వేసి బాయిల్ చేసుకున్నాను. అండుకొర్రలు వెజిటబుల్స్ రైస్ రెడీ అయింది. తర్వాత కడాయిలో కొంచెం నూనె వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ సాంబార్ పౌడర్ యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఈ పోపును అండుకొర్రలు వెజిటబుల్స్ రైస్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అండుకొర్రలు vegetables rice ready. Next soya paneer fry. కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై అయ్యాక సోయా పన్నీర్ వేసి ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు సిమ్లో ఉంచుతూ ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత శనగపిండిని యాడ్ చేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకున్నాక మళ్ళీ 3 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. Soya paneer fry ready. అండుకొర్రలు vegetable rice soya paneer fry combination చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. అండుకొర్రలు తినడం వల్ల చాలా చాలా లాభాలు ఉన్నాయి. తక్కువ క్యాలరీలు, ఎక్కువ పోషక విలువలు కలిగి ఉన్నాయి. కాల్షియం మరియు ఫాస్ఫరస్ అధికంగా ఉండడం వల్ల బోన్లు స్ట్రాంగ్గా ఉంటాయి. మన రోగనిరోధక శక్తిని పెంచుతాయి. బరువు తగ్గాలనుకునే వారికి మంచి ఆప్షన్. సబ్స్క్రైబ్.